Praise lord. Present Vizianagaram జిల్లా బొబ్బిలి పట్టణంలో ఉన్నాము. ఇక్కడ 2 దినాలు సువార్త సభలుంటే రావడం జరిగింది. నిన్నటి దినాన దేవుడు అద్భుతంగా వాడుకున్నాడు. మరి ఈ రోజు స్థానిక సేవకులు దగ్గరలోనే కోట ఉంది సిస్టర్, రండి చూద్దామని చెప్తే ఈ ప్రాంతానికి వచ్చాము.
ఈ కోటను చూసినప్పుడు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు నాకు ఒక మాట జ్ఞాపకం చేశారండి. కీర్తనలు 59:17, దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు. ఈ కీర్తన సౌలు దావీదును చంపడానికి మనుషులు పంపించినప్పుడు ఆ మనుషులు దావీదు ఇంటి దగ్గర కాసుకొని కూర్చున్నారన్న విషయం తెలిసి దావీదు శత్రువుల నుంచి విడుదల కొరకు ఈ కీర్తన రచించి చేసిన ప్రార్థన ఇది. దీని అర్థం ఏంటంటే, బయట ఎంత పెద్ద యుద్ధం జరుగుతున్నా కోటలో ఉన్న వాళ్ళకి ఒక నమ్మకం, మనం కోటలో ఉన్నాం కాబట్టి మనకు ఏమీ కాదు అని. Because కోట చాలా బలంగా దృఢంగా ఉంటుంది కాబట్టి. అలాగే మన చుట్టూ ఎంత పెద్ద శత్రువు ఉన్నా, ఆపద ఉన్నా, అపాయాలు ఉన్నా దేవుడు మనల్ని ఒక కోటగా రక్షిస్తూ ఉంటాడు. ఈ మాటతో దేవుడు ఈరోజు మనల్ని బలపరచునుగాక. ఆమేన్.